నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కప్పలదొరువు గ్రామానికి సమీపంలో ఉన్న ప్రధాన రహదారిపై బూడిద తరలించే ట్రిప్పర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. ఏపీ జెన్కో బూడిద చెరువు నుంచి బూడిదను తరలించే ట్రిప్పర్లు అధికంగా తిరగడంతో రోడ్డుపై బూడిద పడి వాహనాలు తిరగడంతో స్థానిక నివాసాల్లోకి బూడిద చేరుతుందని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. బూడిద తరలించే వాహనాలకు పూర్తిగా పట్టలు కట్టుకుని రోడ్డుపై బూడిద పడకుండా రవాణా చేసుకోవాలని పలుమార్లు డ్రైవర్లను హెచ్చరించినా అవేవీ మాకు పట్టవు అన్నట్లుగా రోడ్డుపై బూడిద పోసుకుంటూ పోవడంతో వాటిపైనే తిరిగే వాహనదారులు, రోడ్డు ప్రక్కనే ఉన్న నివాసాల ప్రజలు కాలుష్యంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా స్థానిక అధికారులు చొరవ తీసుకుని బూడిద తరలించే వాహనాలను నియంత్రించాల్సిన అవసరం ఉందని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
భోజనం చేస్తుంటే భోజనంలో కూడా వచ్చేస్తుంది ఇది. ఈ దుమ్ము అనేది మాకు దాన్ని క్లియర్ చేసి బళ్ళు చిన్నగా పోయి ఉదయం నుంచి సాయంకాలం దాకా నాలుగు బళ్ళు ఎట్టే ఉంటాయి.